ఈ లోకాలనన్నిటినీ కూడా నీటి రూపంలో ఉండి కాపాడుతుంటాడు. నీరు లేదనుకోండి ఇక ప్రాణములు నిలబడవు. అన్నం లేకపోతే కొంతసేపు ప్రాణాలు ఉంటాయి, నీరు లేకపోతే ప్రాణం నిలబడదు. అందుకే ప్రాణములు ఉద్గమించాయి అనుకోండి, శరీరములో తమ తమ స్థానముల నుండి లేచిపోయాయి అనుకోండి ప్రాణాలు, వాటిని వెనక్కి తెచ్చే శక్తి పంచభూతాలలో నాలుగు భూతాలకి లేదు. కానీ నీళ్లు చల్లారనుకోండి స్పృహ వస్తుంది, వెంటనే కాసిన మంచినీళ్లు తాగిస్తారు. నీళ్లు ప్రాణములను నిలబెడతాయి. వేదం చెప్తుంది ఈ మాట. జలములకు ఉన్న గొప్పతనమేమి అంటే తమ తమ స్థానముల నుండి పైకి లేచిపోయినటువంటి వాటికి మళ్ళీ ప్రాణములను యథాస్థానములలో కూర్చోపెట్టేది ఏది అంటే నీరు ఒక్కటే. ఆ నీటి రూపంలో ఉండేవాడు ఎవరంటే, నీటికి అధిపతి ఎవరు అంటే పరమేశ్వరుడు. ఉత్తర దిక్కుకు తిరిగిన వామదేవ ముఖంగా ఉంటాడు, నీటి మీద అధిపతిగా ఉంటాడు, స్థితికార శక్తిగా ఉంటాడు, లోకములకు రక్షణ చేస్తూ ఉంటాడు.